ఎడారిలో సెలయేర్లు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును. లూకా శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. జీవితం ఏటవాలు బాట. ఎవరైనా పైన నిలబడి రమ్మని మనల్ని పిలుస్తూ ఉంటే, సంతోషంగా చేతులూపుతూ ఉంటే బావుంటుంది. మనందరం ఎక్కిపోయే వాళ్ళమే. మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. కొండలెక్కడమన్నది కష్టతరమైనదే గాని మహిమాన్వితమైనది. శిఖరాన్ని చేరాలంటే శక్తి, స్థిరమైన నడక అవసరం. ఎత్తుకు వెళ్తున్న కొద్దీ దృష్టి విశాలమవుతూ ఉంటుంది. మనలో ఎవరికైనా ఏదైనా విలువైనది కనిపిస్తే వెనుక ఉన్న వాళ్ళని పిలిచి చెబుతూ ఉండాలి. నాకంటే నువ్వు ముందుకు వెళ్ళిపోతే వెనక్కి తిరిగి నన్ను పిలువు. ఈ రాళ్లదారిలో నీ పిలుపు నా హృదయాన్ని సంతోషపెట్టి నా కాళ్లను బలపరుస్తుంది. ఒకవేళ విశ్వాసనేత్రం మసకబారితే, దీపంలో నూనె అడుగంటితే, నా ఒంటరి ప్రయాణంలో నీ కేక నాకు మార్గదర్శకమవుతుంది. కేక వేసి చెప్పు, తుఫాను సమయాల్లో దేవుడు నీతో ఉన్న విషయం. అరణ్య వృక్షాలు సమూలంగా కూలిపోతున్న వేళ నీకు తోడయున్న విషయం. ఆకాశాలు గర్జించి భూకంపం పర్వతాలను కదిలించిన వేళ ప్రశాంత వాతావరణంలోకి నిన్ను తీసుకుపోయిన విషయం. నేస్తమా, వెనక్కి తిరిగి కేక వేసి చెప్పు, నీ జాడ నా కనుమరుగయ్యింది. పందెంలో పాల్గొంటున్న వాడి ముఖం వెలిగిపోతూ ఉంటుందంటారు. కానీ నీకు నాకు మధ్య పొగమంచు పట్టింది. నా కన్ను మసకబారింది. దేవుని మాటల కోసం కనిపెట్టినప్పటికీ ఆయన మహిమను చూడలేకపోతున్నాను. కానీ నీ ప్రార్థనను దేవుడు విన్నాడని చెబితే, పాపపు అంధకారంలో గుండా నిన్ను నడిపించాడని నువ్వు చెబితే నా మనసు తేలికవుతుంది. ఈ రాళ్లదారిలో నా కాళ్ళకి బలం చేకూరుతుంది. నేస్తమా, నువ్వు కాస్తంత ముందున్నావు. నువ్వు వెనక్కి తిరిగి కేక వేసి చెప్పు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.